వెంటనే పేదలకు ఇచ్చిన నోటీసులను వెంటనే ఉపసంహరించాలి. పేదలకు ఇచ్చిన నోటీసులను పేదల ఇళ్లను పేదల ఇళ్లను పేదల ఇళ్లను గిరిజనుల భూములను.
ఉపసంహరించుకోవాలి. కూల్చొద్దు, కూల్చొద్దు, కూల్చొద్దు.
నిధుల నుంచి నాకు అందరికి ఇచ్చిన నాకు 10 లక్షలు కేటాయించింది సార్. ఆ నిధులు నాకు వర్కర్ చేసి నేను చేసి మళ్ళీ సామాగ్రి లేదు లేదు సార్, అన్ని ఇప్పుడు 9 వారిలో వర్క్ అయింది.
అసలు మనం గిరిజన గ్రామంలో పట్టుకుంటే సార్ ఇక్కడ కావాలని మా మీద పగబట్టి అంత ఆగమాగం చేస్తా మీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఇది సంబంధించిన ఇంటి పనులు కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతుంది సార్. ఆ ఇంటి పనులకు సంబంధించింది అసలు క్లారిటీ అవసరమైతే గవర్నమెంట్ అసెంబ్లీలో తమరు ఈ ప్రస్తావన తీసుకొచ్చేసి ఒక జీవో రిలీజ్ చేసినట్టు కనుక చేసినట్టయితే.
ఇప్పుడు రీసెంట్గా కొంతమందికి నోటీసులు ఇచ్చి మీరు ఇల్లు ఖాళీ చేయండి అన్నారు. ఇది నాకు తెలిసి మనం అనుకున్నటువంటి హైడ్రా మాడ్రాలకు సంబంధం లేకుండా ఎవరో ఇక్కడ ఉన్నటువంటి ఒక ఓటరు ఒక పిటిషన్ ఇచ్చేసి నాలాల మీద ఇల్లులు కడుతున్నారు కాబట్టి మీరు కూల్చండి అని ఇచ్చిన దానికే నేను అనుకుంటున్నా. ఇది వాస్తవమా కాదా? ఎవరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చిందా, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వచ్చిందా, లేకపోతే మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి మనం నోటీసులు ఇచ్చాం? దీని గురించి వివరణ మీరు ఇస్తారా లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారా? మీరు రెవెన్యూ వాళ్ళని కూడా పిలవాల్సిందిగా నేను కమిషనర్ గారిని సస్పెండ్ చేస్తాను. సస్పెన్షన్ అది దీనికి ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి మాడ్రా పథకంతోనే వీళ్ళు చేస్తారనేది కేవలం బదనాం చేయడానికి చేస్తా ఉన్నారు.
ఎస్ ఎమ్మెల్యే గారు బదనాం చేసిన ఎమ్మెల్యే గారు బదనాం చేసే అవును.
ఇప్పటి వరకు హైడ్రా లాంటి ఏదన్నా ఇక్కడ మనం ఏది చేయలేదు, చేయలేము అని చేయబోము కూడా. కేవలం రాబోయే తరాలకు ఇబ్బంది కలగకుండా మనం ఏదైతే ఇల్లు జరగబోయే అంటే రాబోయే రోజుల్లో ఇట్లాంటి ఇల్లులు కట్టుకోకుండా కట్టుకుంటే ఇబ్బంది అవుతుంది అనేది కాషన్ ఇవ్వడానికే మనం స్పీచ్ ఇస్తున్నాం. కానీ నిజంగా కూల్చాలనుకుంటే అందరికీ కూలుస్తాం. వీళ్ళ 87 మందిని ఎందుకు టార్గెట్ చేస్తున్నాం మనం? అప్పుడు ఏదో నామినల్ పేతో ఇప్పుడు మార్కెట్ వాల్యూ చూస్తూ ఉంటే మనకు 100 గజాలు దగ్గర దగ్గర లక్షల్లో ఉంటుంది. అది కాకుండా ఏదో ఒకటి నిజంగా నిరుపేదలకు వాళ్ళకు నామినల్ పేతోటి వాళ్ళకి ఆ రిజిస్ట్రేషన్ చేసి అదేవిధంగా వాళ్ళకి ఇల్లు కట్టే విధంగా ఇందిరమ్మ ఇళ్లలో వాళ్ళకి ఇచ్చేద్దాం. మొదటి ప్రాధాన్యతగా వాళ్ళకి ఇల్లు ఇద్దాం. మొదటి ప్రాధాన్యతగా మనకు మన నియోజకవర్గానికి 3500 ఇల్లులు, మండలానికి 500 ఇల్లులు అనుకుంటే నాకు తెలిసి మనం మహబూబాబాద్ మున్సిపాలిటీ దగ్గర దగ్గర జనాభానే 1,00,000 పైన ఉంది. దాంట్లో కొంత ఎక్కువ షేర్ అడిగి ఎక్కువ ఇల్లులు ఇక్కడ పెట్టిద్దాం. ప్రభుత్వ పథకాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం. ఇచ్చేటటువంటి గ్యారంటీలు హామీలు ఏవైతే ఉన్నాయో మనకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ మొన్న మన గౌరవ